చంద్రబాబు పాలనలో రైతుల పరిస్థితి దయనీయంగా మారిందని విమర్శించారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. రాష్ట్రంలో ఏ పంటలకు గిట్టుబాటు ధర లభించట్లేదన్నారు. కోట్ల విలువైన భూములను ప్రభుత్వం తక్కువ ధరకు రియల్ ఎస్టేట్ కంపెనీలకు కట్టబెడుతోందని ఆరోపించారు.
ఎకరా రూపాయికి, 100 రూపాయలకి, 1,00,000 రూపాయలకి ఏ రకంగా మీరు ఇస్తున్నారు కోట్లాది రూపాయల తాలూకు భూముల్ని? ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయా? జరిగితే చెప్పండి, ఉదాహరణ చెప్పండి. రోజు పత్రికల్లో రాస్తుంటారు కదా, 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసిందని అంటుంటారు కదా మీరు, చెప్పండి ఎక్కడ జరిగాం, ఎప్పుడు జరిగింది చెప్పండి. ఏ విధంగా ఆలోచన ఏంటి? అధికారం వచ్చి ప్రజలు వచ్చి 5 సంవత్సరాలు అధికారం ఇచ్చిన పాపానికి ఈ విధమైన దోపిడీయా? ప్రజా సంక్షేమం సంబంధించిన అంశాన్ని వచ్చి పక్కన పెట్టి వాటి గురించి ఒక్కసారి కూడా ఆలోచన చేయకుండా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తే ఒకవేళ ఆ మార్కెట్ ఇంటర్నేషనల్లో దానికి కొనుగోలుకు 100 కోట్లు 200 కోట్లు ప్రభుత్వం నుంచి పెట్టవలసి వస్తే అవి పెట్టడానికి వచ్చి పెట్టి రైతులు ఆదుకోవడానికి వచ్చి మీకు చేతులు రావు. వాటి గురించి మీకు ఆలోచన, బుర్రలో ఆలోచన రాదు. కానీ దోపిడీకి మాత్రం వందల వేల కోట్ల రూపాయలు వచ్చి ఈ రకంగా అప్పనంగా దోచిపెట్టడం అనేది ఇది ఎక్కడా కూడా ఈ కార్యక్రమం చూడలే.
చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ మాని ఇప్పటికైనా రైతుల ఇబ్బందులు తీర్చాలి అన్నారు బొత్స. చంద్రబాబు పదే పదే చెబుతోన్న గుడ్ గవర్నెన్స్ ఎక్కడుందని ప్రశ్నించారు.
సీజన్లో రైతులు పడిన నష్టాలు, కష్టాలని, ఆ బాధల్ని, ఇబ్బందుల్ని మళ్ళీ దయచేసి తేకండి. ఏమైతే యూరియా ఎక్కువ వేయొద్దు, వేసి క్యాన్సర్ వస్తుంది అని చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పెద్ద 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 మాటలు మానండి. చేత కాబట్టి చేత కాబట్టి చెప్పండి. అందుకని డైవర్షన్గా ఇలాంటి కబుర్లు చెప్పడం నేర్చుకోకండి. గుడ్ గవర్నెన్స్ అంట. గుడ్ గవర్నెన్స్ అంటే ఏంటి? What the meant by good governance చెప్పమండి. పెద్దగా చెప్తారు కదా. గుడ్ గవర్నెన్స్ అంటే ప్రతి గవర్నెన్స్లో ప్రతి కార్యక్రమం కూడా ఏదో చట్టబద్ధంగా ప్రజలకు వచ్చి ఆలోచనతో ప్రభుత్వ విధానం మీద ఉందో దాన్ని అమలు జరపడం అనేది గవర్నెన్స్ పద్ధతి. ఎక్కడుందండి గవర్నెన్స్? ఏ ఆఫీస్కి వెళ్తే 10 రూపాయలు లేకుండా పనిచేస్తున్నానండి? మీరేనండి? రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తారు కదా, ముఖ్యమంత్రి గారు, టీవీలోను వాటిలోను క్యాబినెట్లోను. పైడు చెప్పడం ఇప్పుడు నాయకుడు అనేవాడు చెప్తాను, నాయకుడు అనేవాడు చర్య తీసుకుంటాడు, కథలు చెప్పడం నాయకుడు అనేవాడు. నువ్వు చర్య తీసుకోవంట, చర్యలు తీసుకుంటే అప్పుడు వస్తుంది. చర్యలు లేకపోతే ఏముంది మాటలు చెప్తుంటే? ఎందుకు కారణం ఏంటి? దాని వెనకాల జరుగుతున్న లావాదేవీలు చిన్న అధికారి దగ్గర నుంచి పెద్ద అధికారి వరకు వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి.